నమస్తే, welcome to my channel Nagendra Vepuri. ఈరోజు థంబ్నెయిల్లో సూచించినట్లుగా నేను చెప్పబోయే అంశం ఏమిటంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, అంటే ఆత్మన్యూనత. దీనిని అధిగమించేందుకు అవసరమైన చిట్కాలు ఏమిటి? ఎందుకంటే చాలామంది ఫెయిల్ అవ్వడానికి, అసలు ప్రయత్నమే చేయకపోవడానికి కారణం ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని కలిగి ఉండటం. అంటే ఇది నా వల్ల కాదు అని ముందుగానే డిసైడ్ అయిపోతారు, వాళ్ళు ప్రయత్నమే చేయరు. అప్పుడు ఇంకా సక్సెస్ ఎలా వస్తుంది? కాబట్టి ముందు మనం సక్సెస్ సాధించాలి అంటే ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే జబ్బు నుండి బయటపడాలి. దీన్ని ఎలా అధిగమించాలనే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని చిట్కాలు ఉన్నాయి, అది చెప్తాను నేను. మొట్టమొదటిగా ఏమిటంటే సెల్ఫ్ అవేర్నెస్, అంటే స్వీయ పరిజ్ఞానం. అంటే మన గురించి మనకి పూర్తి అవగాహన కలిగి ఉండటం. ఇప్పుడు మనం నా యొక్క బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి అనేది నాకు మాత్రమే తెలుస్తాయి. అలాగే మీ యొక్క బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి అనేది మీకు మాత్రమే తెలుస్తాయి. సో మన బలాలు ఏమిటి, బలహీనతలు ఏమిటి అనే వాటిని గుర్తించి ఆ లక్షణాలకు తగిన విధంగా మన బలాలకు అనుగుణంగా మనం ప్రవర్తించుకుంటూ మన ప్రయత్నం చేసుకుంటేనే మనకి ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది దూరమై మనకు సక్సెస్ వస్తుంది. అలాగే మనలో ఏదైనా నెగిటివ్ భావనలు వస్తే, అంటే ఇది వల్ల నా వల్ల కాదేమో అని వచ్చినప్పుడు వాటిని గ్రహించుకుని దాన్ని సరిచేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే సెల్ఫ్ అవేర్నెస్ అంటే. నీ గురించి నువ్వు తెలుసుకో, నువ్వు నీలో ఏమైనా దోషాలుంటే వాటిని రెక్టిఫై చేసుకో, నీలో బలహీనతల్ని బలాలుగా మార్చుకో. అది number one. Number two, self motivation అంటారు. అంటే తనకు తానే ప్రోత్సహించుకోవటం అనమాట. అంటే మనకి మనల్ని గైడ్ చేసుకో, మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఉంది కదా, అది చాలా పవర్ఫుల్. మనం ఏమనుకుంటున్నామో మన గురించి అదే మనం అనమాట. అంటే నేను ఒక ఆఫీసర్ని అని ఫీల్ అయినప్పుడు నువ్వు ఆఫీసర్గానే ఉంటావు. నేను ఒక ప్లేయర్ని అంటే ప్లేయర్ లాగా బిహేవ్ చేస్తావు. నేను ఒక ఇన్స్పెక్టర్ని అనుకుంటే ఇన్స్పెక్టర్లా బిహేవ్ చేస్తావు. ఒక మిలిటరీ ఆఫీసర్ అంటే మిలిటరీ ఆఫీసర్ లాగా స్టిఫ్గా ఉంటావు. అంటే మనం ఏమిటి అని అనుకుంటున్నామో అదే మనం. దీన్ని సెల్ఫ్ మోటివేషన్ అంటాం. ప్రతిరోజు కూడా మనం పాజిటివ్ సైన్స్ని మనం ఇంజెక్ట్ చేసుకోవాలి మన మైండ్లోకి. నేను చేయగలను, ఎఫర్మేషన్స్ అంటాం కదా, పాజిటివ్ ఎఫర్మేషన్స్ని మనం చే నేను చేయగలను, ఇది నా వల్ల అవుతుంది అని మనం ఒక ఫీలింగ్స్ మనం ఎక్స్ప్రెస్ చేసుకుంటూ మనం మైండ్కి కండిషనింగ్ చేసుకోవాలి, సజెషన్స్ ఇచ్చుకుని. ఇది ఒకటి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనం ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ నుంచి కొంత బయటపడగలుగుతాం. అలాగే మనకి అచీవ్మెంట్స్ అనేవి ఉంటాయి. ప్రతి వాళ్ళకి కూడా సక్సెస్ అనేది వస్తుంది. అది స్థాయిని బట్టి కొంతమందికి చిన్న సైజు సక్సెస్, కొంతమందికి పెద్దది. ఆ విజయం చిన్నదైనా పెద్దదైనా కూడా ప్రతి విజయాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం వల్ల మనకు ధైర్యం, ఆనందం కలుగుతాయి అన్నమాట. అలాగే ఇంకో పాయింట్, ఇతరులతో పోల్చుకోవద్దు. Stop comparing yourself with others. చాలామంది వాళ్ళ వల్ల ఏదో అవుతుంది, నా వల్ల కాదు, అతను బలమైనవాడు నేను కాదు, అతను బాగా చదువుకున్నాడు నేను కాదు, అతను బాగా మాట్లాడగలడు నేను మాట్లాడలేను, అతను బాగా రిచ్ నేను కాదు, ఇలాగా ప్రతి వాళ్ళతో పోల్చుకుని కావాలని వెనకబడిపోతూ ఉంటారు. ముందుకు వెళ్ళి ధైర్యంగా వాళ్ళతో పోటీ పడరు. ఇది పోటీల ప్రపంచం కాబట్టి ప్రతి వారితో మనం పోల్చుకో మనం పోటీ పడాలి అంటే వాళ్ళతో పోల్చుకోవడం అనేది మనం తగ్గిపోవడానికి కాదు, మనం పోల్చుకోవాలని పని లేదు. You are a special creature. You are మీరు ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా మిమ్మల్ని మీరు భావించుకోండి. అది మీరు చాలా ఇంపార్టెంట్. అంతేగాని వేరే వాళ్ళతో పక్క వాళ్ళతో పోల్చుకుని కొంతమందికి విజయం వస్తుంది, అలవోగ్గా వస్తుంది, మనకు రాకపోవచ్చు. అంత మాత్రాన మనం తక్కువని మనం ఫీల్ అవ్వకూడదు. మనం ఏ రంగంలో మనం బాగా చేయగలుగుతామో ఆ రంగం మీద మనం ఫోకస్ చేసుకుంటే మనం అందులో సాధిస్తాం. ఓకే, అది అలా ప్రతి ఒక్కళ్ళు ఎవరి జీవితం వాళ్ళదనమాట, ఎవరి పోరాటం వాళ్ళదే. నెక్స్ట్, నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్గా మార్చుకోవాలి. Reframe your negative thoughts and convert them to positive thoughts. నాకు ఇది రాదు అన్న దాని బదులు నీకు రాదు అంటే రాకపోవచ్చు, కాకపోతే అందరి పరిస్థితి ఇదే ఒకప్పుడు. మరి ఇప్పుడు నిష్ణాతులైన వాళ్ళు ఎలా తయారయ్యారు? వాళ్ళు నేర్చుకున్నారు, ప్రాక్టీస్ చేశారు, అప్పుడే అది వాళ్ళకి సాధ్యమైంది. కాబట్టి to begin with everybody is equal. కానీ కొంతమంది వాళ్ళు కృషి చేసి కష్టపడి వాళ్ళ నైపుణ్యాలు వృద్ధి చేసుకుని విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుని సాధిస్తారు. మనం కూడా అలాగే చేయాలన్నమాట. అంటే నాకు ఇది రాదు అనే ఒక నెగిటివ్ ఫీలింగ్ తోటి మనం ఇంజెక్ట్ చేసుకుని ప్రయత్నమే చేయకుండా ఉండకుండా ప్రయత్నించాలి ప్రయత్నించాలి. ఫలితం ఎలా ఉన్నా కూడా అది సెకండరీ. ఫస్ట్ ప్రయత్నం చేసినంత వరకు నువ్వు విజేత కింద లెక్క. నీలో లోపాలు ఏమన్నా ఉంటే వాటిని సరిదిద్దుకుని నీ యొక్క బలహీనతను బలంగా మార్చుకుని నువ్వు నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్గా కన్వర్ట్ చేసుకుని ముందుకెళ్ళినప్పుడే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది దూరం అవుతుంది. నెక్స్ట్ ఏమిటంటే బీ అరౌండ్ పాజిటివ్ పీపుల్. అంటే నీ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా నీకులాగా పాజిటివ్గా ఆలోచించే వాళ్ళనే ఉండాలి. అది నీ ఫ్రెండ్స్ సర్కిల్ అవ్వచ్చు, నీ బంధువులు అవ్వచ్చు, నీ నైబర్స్ అవ్వచ్చు, ఎవరైనా కూడా. అంటే వాళ్ళు మనం ఎటువంటి వారి మధ్యన ఉంటున్నామో అటువంటి వారి లక్షణాలు మనకు వస్తాయన్నమాట. కాబట్టి మనం సక్సెస్ సాధించాలి అనుకున్నప్పుడు సక్సెస్ఫుల్ పీపుల్ తోటే మనం ఫ్రెండ్షిప్ చేస్తూ వాళ్ళ మధ్యన మనం ఉన్నప్పుడు వాళ్ళకులాగే మనం ఆలోచిస్తాం, మనకులా వాళ్ళు ఆలోచిస్తారు, అందరూ కూడా సక్సెస్ అవుతారు. స్నేహపూరితమైన వాతావరణం ఉంటుంది, సహాయపూరితంగా ఉంటుంది. అంటే ఒకరికొకరు పరస్పరం సహకరించుకోవడం అనేది ఉంటుందన్నమాట. అలా కాకుండా మనకు ఒత్తిడి చేసే వ్యక్తులు ఉంటారు కొంతమంది, అనవసరంగా మనకు ఊరికి బాధకు గురి చేస్తుంటారు. అటువంటి వాళ్ళని దూరం పెట్టాలి అంతే. వాళ్ళతో మనకేమిటి, మన యొక్క అభిరుచితో కలిసి వచ్చే వాళ్ళతోటే మనం ట్రావెల్ చేయాలి. అలాగే మనల్ని ప్రోత్సహించే వాళ్ళతో, మనకి సానుకూలంగా మనతో ఉండే వాళ్ళతోటే మనం స్నేహం చేయాలి. ఇది స్నేహపూరితమైన సహాయపూరితమైన పరిసరాల్లో ఉండటం అంటే. నెక్స్ట్ ఏమిటి, గుర్తింపును కోరుకోవద్దు, కానీ అభివృద్ధి కోసం శ్రమించాలి. ఎందుకంటే చాలామంది ఏం చేయకుండానే నాకు అంత కావాలి, నాకు ఇప్పుడు ఎవరో మెగాస్టార్ చిరంజీవిని చూసి నేను చిరంజీవిలాగా అయిపోవాలని అనుకుంటే సరిపోదు కదా. అతను ఏ విధంగా శ్రమించాడో ఆ విధంగా మనం కూడా శ్రమించినప్పుడే అది సాధ్యమవుతుందని గుర్తుంచుకోవాలి.
ఓకే, అంతేగాని మనం మనం ఏ పని చేయకుండా ఇతరులు మనం గుర్తించాలి, మనల్ని మేధావిగా గుర్తించాలి, మనల్ని ధనికుడిగా గుర్తించాలి, మనల్ని టాలెంటెడ్గా గుర్తించాలనేది ఎప్పుడు వస్తుంది? అది రిజల్ట్ వచ్చాక. రిజల్ట్ రావాలంటే ముందు ప్రూవ్ చేసుకోవాలి. నువ్వు ప్రూవ్ చేసుకోవాలంటే తగిన విధంగా కృషి చేసి అవన్నీ సాధించాలి. నువ్వు సాధించే కొద్దీ నీ విజయమే బయటకు తెలియజేస్తుంది, జనాల్లో గుర్తింపు తీసుకొస్తుంది నీకు. నీ అంతటి నువ్వు కోరుకుంటే గుర్తింపు రాదు. విజయం సాధించు, బాగా కష్టపడి పనిచేయి, అప్పుడు జనం ఆటోమేటిక్గా గుర్తిస్తారు. నువ్వు ఎక్కడున్నా వెతుక్కుంటూ నీకోసం వస్తారు, నిన్ను గౌరవిస్తారు, నీకు సన్మానాలు సత్కారాలు చేస్తామంటారు. నువ్వు వెళ్ళక్కర్లేదు. అది నెక్స్ట్, ప్రతిరోజు కూడా సెల్ఫ్ డెవలప్మెంట్ కోసం ఏదో ఒకటి చెయ్యాలి. టైం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి వాడికి కూడా టైం సమానంగా ఉంటుంది. అది కోటి కూలీ అయినా కోటీశ్వరుడైనా. కానీ కోటీశ్వరుడు లక్షణం ఏంటంటే ప్రతి క్షణాన్ని కూడా వాడు వినియోగించుకుంటాడు, వాడు వేస్ట్ చెయ్యడు, బద్ధకంతో ఉండడు. ఒక సిస్టమ్, ఒక స్కీమ్ పెట్టుకుని, ఒక లక్ష్యం పెట్టుకుని, ఒక ప్లాన్ వేసుకుని ఆ ప్రకారం కష్టపడి టక్ టక్ మని క్రమబద్ధంగా పని పనిచేస్తూ ఉంటాడు డిసిప్లిన్తో. అందుకే వాడు సక్సెస్ఫుల్ పర్సన్ అవుతాడు, విజేత అవుతాడు, కోటీశ్వరుడు అవుతాడు, అందరి నుంచి అవి గౌరవం పొందుతాడు, గుర్తింపు పొందుతాడు సొసైటీలో. అది లేకుండా మనం ఏమీ చే చేయకుండా మనకు అభివృద్ధి రావాలి, మనల్ని అందరూ గుర్తించాలంటే కుదరదు. నువ్వు విద్య నేర్చుకో, విజ్ఞానం పెంపొందించుకో, లేదా నైపుణ్యం నేర్చుకో, స్కిల్స్ డెవలప్ చేసుకో. అలాగే పుస్ విజ్ఞానం రావాలంటే ఏం చేయాలి? పుస్తకాలు చదవాలి. పుస్తకాలు ఎందుకు చదవాలి అంటే, మా ఒక పుస్తకం అనేది వచ్చింది అంటే, సపోజ్ ఒక గ్రంథం వెలువడి ఉందంటే అది రచయిత ఎవరు, ఆ రచయిత యొక్క జీవితానుభవాన్ని రంగరించి దాన్ని అంతటినీ ఒక పుస్తకంలో పొందుపరిచాడు. అంటే అతని జీవితకాలంలో తెలుసుకున్న అన్ని విషయాలు మనం ఆ పుస్తకం చదవడం వల్ల మనకు వస్తాయి కదా. ఒక గంటలో మనం పుస్తకం చదువుతాం, అతని జీవితకాలం వెచ్చించి రాసిన పుస్తకాన్ని, ఆ పుస్త అతనికి కలిగిన అనుభవాల యొక్క సారం అంతా మనం ఒక గంటలో మనం గ్రహించగలుగుతాం, అంటే పుస్తకం చదవటం ద్వారా. అలాగే మనం వ్యాయామం చేయాలి. మన అభివృద్ధి కోసం ఏంటంటే ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అనారోగ్యంతో మంచాన పడి ఉన్నవాడికి ఏం సాధిస్తాడు? వాడికి ఏం చేయగలుగుతాడు? నేనేం చేయలేననే ఉంటాడు. అలాగే నేను చెయ్యగలను అనాలంటే శారీరకంగా నువ్వు దృఢంగా ఉండాలి. దృఢంగా ఉండాలంటే సరి అయిన పోషకాహారం తీసుకోవాలి. అప్పుడు తగినంత వ్యాయామం చెయ్యాలి. అప్పుడు నీ బాడీ ఫిట్నెస్ వస్తుంది. అలాగే నీ మైండ్ ఫిట్నెస్ కూడా కావాలి. అంటే మంచి మంచి ఆలోచనలతో నిరంతరం ఉంటేనే, నువ్వు పాజిటివ్గా ఆలోచిస్తేనే నీ మైండ్ బాగుంటుంది. అది ధ్యానం దానికి బాగా పనికొస్తుంది. అలాగే భగవంతుడిని నమ్ము, భగవంతుడి గురించి ధ్యానం చేయి, పూజించు, పెద్దలను గౌరవించు. అప్పుడు నీ మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ప్రకృతిలో విహరించు, మంచి మంచి హాబీలను కలిగి ఉండు, అప్పుడు మైండ్ బాగుంటుంది. అవన్నీ కారణం, వాటి కారణంగా నీకు ఆత్మవిశ్వాసం డెవలప్ అవుతుంది, ఆనందం రెట్టింపు అవుతుంది. అప్పుడు నీకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది నీ దగ్గరికి రాదు.
నెక్స్ట్ సెల్ఫ్ రిఫ్లెక్షన్ అంటారు. అంటే నీ యొక్క అచీవ్మెంట్స్ ఏమిటి, నువ్వేం చేస్తున్నావు, ఏం చెయ్యాలి, ఏం చేస్తున్నావు, అది నీ యొక్క రికార్డ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ప్రతిరోజు కూడా దాన్ని మళ్ళీ మనం రివ్యూ చేసుకుంటూ ఉండాలి, ఏ రోజుకి ఆ రోజు పీరియాడికల్గా అప్పుడప్పుడు. ఎందుకంటే మనకి టైం గడిచిపోతూ ఉండే కొద్దీ రోజులు గడిచిపోతుంటే వారాలు అయిపోతాయి, నెలలు అయిపోతాయి, సంవత్సరాలు అయిపోతాయి. కానీ మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటుంది, ఏం పని చేయకుండా ఏమీ సాధించుకోకుండా ఉంటే. మనం ఏం చేస్తున్నాం అనే దాన్ని రియలైజేషన్ కావాలి. మనం ఎప్పుడు దాన్ని రివ్యూ చేసుకుంటూ ఉండాలి పీరియాడికల్గా. దీనికోసం ఏంటంటే ఏ రోజుకి ఆ రోజే నువ్వు ఏం చేస్తున్నావు అనేది నీ కార్యక్రమాలను ఒక డైరీలాగా రాసుకుంటే, ఆ తర్వాత రేపు ఏం చేయాలనే దాన్ని నువ్వు ఫిక్స్ చేసుకుని ఆ రేపు అనేటప్పుడు ఏది మిస్ అవ్వకుండా మళ్ళీ చేస్తావు, అది చేసిన అన్ని రికార్డ్ చేసుకుంటావు, మళ్ళీ మర్నాడికి ప్లాన్ చేసుకుంటావు. అంటే ఈ విధంగా వెళ్ళడం వల్ల మనం దేన్ని కూడా ఒమిట్ చేయకుండా ముందుకు చేసుకోగలుగుతాం. మన ఆలోచనలన్నింటినీ కూడా అమలు చేయగలుగుతాం, మన భావాలను వ్యక్తం చేసుకోగలుగుతాం, మన విజయాలన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోగలుగుతాం. మనకి ఏ విషయం పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో వ్యక్తం అవుతూ ఉంటుంది. అలా మనం ఏ విధంగా డెవలప్ చెందుతున్నాము అన్న విషయం కూడా మనకు ఒక అవగాహన ఏర్పడుతుంది. మనం డెవలప్ అవుతున్నాం అనిపించినప్పుడు మనకు ఆనందం కలుగుతుంది. ఎస్, ఇప్పుడు టెన్ పర్సెంట్ సాధించాను, రేపటికి ట్వంటీ పర్సెంట్ సాధించాలి, ఎల్లుండికి ఫిఫ్టీ పర్సెంట్ సాధించాలి. ఇలా మనం అంచెలంచెలుగా ఎదగడానికి పనికొస్తుంది. ఇప్పుడు మన ఎదురుగా వంద మెట్లు హైట్ ఉంది, అక్కడికి వెళ్ళాలన్నప్పుడు మనం ఇవాళ కష్టపడి ఆ దిశగా వెళ్తున్నప్పుడు ఇవాళ పది మెట్లు ఎక్కితే ఓ పది మెట్లు ఎక్కేమనకు ఆనందం, సంతృప్తి కలుగుతుంది. మర్నాటికి మళ్ళీ టార్గెట్ పెట్టుకుంటాం ఇంకో పది మెట్లు ఎక్కాలి అని. ఆ విధంగా ఓ పది రోజులు అయ్యేసరికి వంద మెట్లు ఎక్కగలుగుతాం. సో అంచెలంచెలుగా డెవలప్ అవడం అంటే అదే. ఏ ఒక్కరు కూడా ఓవర్ నైట్ డెవలప్ అవరు, ప్రతివాడు కూడా. ఓకే, నెక్స్ట్ విఫలమైతే బాధపడదు, ఎందుకంటే ఫెయిల్యూర్స్ are common. అన్నీ ఇప్పుడు ఏ పని చేసినా కూడా నూటికి ఒక టెన్ పర్సెంట్ లేదా ఫైవ్ పర్సెంటే సక్సెస్ ఉంటుంది, నైంటీ పర్సెంట్ విఫలమవుతూ ఉంటారు. ఇప్పుడు ఐఏఎస్ లాంటి పరీక్ష రాసాం, లేదా ఒక బ్యాంకు పరీక్ష రాసాం. అటువంటి పోటీ పరీక్షలో కొన్ని లక్షల మంది పాల్గొంటారు. అందరికీ రావు కదా జాబ్స్, అంత మాత్రం జీవితం ఎండ్ అయిపోదు. అప్పుడు ఉదాహరణకి ఒక వంద పోస్టులు ఉన్నాయి, లక్ష మంది రాశారు. అప్పుడు ఈ లక్ష మందిలో ఎంతమంది సక్సెస్ అవుతారు? వంద మందే. వంద పోస్టులు ఉన్నాయి కాబట్టి మిగిలిన వారంతా కూడా విఫలమైనట్లే లెక్క. అంటే it does not mean that they are not fit for anything thereafter. తర్వాత మళ్ళీ ఇంకో ప్రయత్నం చేయాలి. ఒకసారి మనం ఫెయిల్ అయితే మనకేమొస్తుంది లాభం? అనుభవం అనేది వస్తుంది. అంటే ఎందుకు ఫెయిల్ అయ్యామనేది మనం తర్కించుకుని దాన్ని రివ్యూ చేసుకుని అటువంటివి పొరపాట్లు మళ్ళీ మనం నెక్స్ట్ టైం చేయకుండా చేసినప్పుడు మనకు వస్తుంది. చాలామంది సక్సెస్ అయ్యే వాళ్ళకి తొలి ప్రయత్నంలోనే అవరు, వాళ్ళు కొంత అనుభవం మీద ముందుగా లాస్ అవుతారు, నష్టపోతారు, విఫలమవుతారు. ఆ అనుభవం నుంచి వాళ్ళు గ్రహించుకుని తమను తాము రెక్టిఫై చేసుకుని అప్పుడు మళ్ళీ తిరిగి ప్రయత్నించడం వల్ల అప్పుడు సక్సెస్ అవుతారు. మీరు చూడండి, ఐఏఎస్ సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. వాడు రెండుసార్లు అటెంప్ట్ చేశాను, మూడు అటెంప్ట్ చేశాను, నాలుగు అటెంప్ట్ చేశాను, అప్పుడు వచ్చింది అంటారు. అంటే ముందు రాలేదు కదా. అలాగని వాళ్ళు డ్రాప్ అయిపోలేదు, వాళ్ళు కంటిన్యూ చేశారు. అదేవిధంగా ఏదైనా బిజినెస్ అవ్వచ్చు, లేకపోతే ఏ రకమైన గ్రోత్ అయినా కూడా ఒక మనం బిల్డింగ్ పది అంతస్తుల బిల్డింగ్ కట్టాలని అనుకున్నప్పుడు అది కట్టగలిగినంత వరకు కడుతూ కడుతూ ఉంటేనే పూర్తవుతుంది. అలాగే నెక్స్ట్ తప్పులు చేయడం అనేది మానవ సహజం. తప్పులు చేయకుండా ఎవరుంటారు? తప్పులు చేస్తూ ఉంటారు. అంత మాత్రాన మనం కృంగిపోకూడదు. ఆ కృంగిపోకుండా ఆ తప్పుల నుంచి మనం పాఠాలు నేర్చుకుని అవి మళ్ళీ పునరావృతం కాకుండా ఒప్పులుగా మార్చుకుని ఈసారి మరింత రెట్టించిన ఉత్సాహంతో చేస్తేనే మనకి సక్సెస్ అనేది వస్తుంది. ఈ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ దూరం అవుతుంది. నెక్స్ట్ మన ఫిట్నెస్ కోసం అవసరమైతే మనం తగిన విధంగా మెడికల్ అంటే పెద్దల సహా సలహా సహకారాలు తీసుకోవాలి ఎప్పుడు కూడా. మనంతటి మనమే, ఎందుకంటే మనకి ముందు మనం ముందున్న పెద్దవాళ్ళు ఎంతో అనుభవంతో ఆల్రెడీ ఒక వయసుకు వచ్చారు. వాళ్ళు ఇలాంటివి ఎన్నో కష్టాలు నష్టాలు ఫేస్ చేసిన వాళ్ళు. మనకి కష్టం వచ్చినప్పుడు అలాంటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు సులభమైన సలహా ఇస్తారు. అదే మనకి ఏదైనా ఫిజికల్గా బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు కాంపిటెంట్ పర్సన్ మనం సహకారం తీసుకోవాలి. ఇప్పుడు మె మెడికల్ అనే ఒక ప్రొఫెషన్ ఉంది, మెడిసిన్ డాక్టర్ ఐదేళ్ల పాటు చదివి మళ్ళీ మొత్తం ఒక పదేళ్ల పాటు వాళ్ళు ఎంతో కృషి చేసి ఒక స్థాయికి వెళ్ళినప్పుడు ప్రతి వాళ్ళలోనూ సమస్యకి పరిష్కారం ఏంటో సూచించగల స్థాయిని చేరుకుంటారు వాళ్ళు. వాళ్ళు ఎందుకున్నారు? అలాగే ప్రతిదాని మన మానసికంగా ఏదన్నా అయినప్పుడు సీనియర్స్ ఉన్నాం, సీనియర్స్ సహ సలహాలు చెప్తారు కదా. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అనుభవం అయిపోయింది ఇలాంటి విషయాలన్నీ. మనకి సమస్య గొప్పది పెద్దదని అనుకుంటే అది వాళ్ళకి చాలా చిన్న సమస్యలాగా అనిపిస్తుంది అనమాట. అందుకని మన సమస్యని అగ్రవేట్ చేసుకుని చాలా ఎంతో పెద్ద సమస్య అనుకుని బాధపడిపోయి మనం దిగులు చెందిపోతూ కృంగిపోతూ మనం సూసైడ్ చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇలాంటి అంత దూరం వెళ్ళాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఈ సమస్యను అనుభవజ్ఞుల దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఇది ఇలా గోటుతో పోయేలాగా చేస్తారనమాట. కాబట్టి మనం కష్టాన్ని, నష్టాన్ని, సమస్యని పెద్దవాళ్ళతో చెప్పుకుని పంచుకుని సలహాలు స్వీకరిస్తే ఈ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మన్యూనతాభావం పోతుంది. ఇది ఈ విధంగా చేస్తే మీకు తప్పకుండా విజయం సాధ్యమవుతుంది. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్తమైన ఆసక్తికర అంశాల మీద నా ప్రసంగాలు ఉంటాయి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.